ఓటేసి గెలిపించుకున్న తర్వాత ఒకడు వచ్చి పట్టించుకోలేడు. రోడ్లో వచ్చి కూర్చోమంటే కూడా కూర్చుంటాం, ధర్నా చేయమంటే కూడా చేస్తాం.
डालती कहती बस डालती कहती बस चल जाती, बस कौन भी नहीं आता।
हमने किससे क्या भी आ रहा है, क्या भी नहीं।
వచ్చింది ఇదో ఈ రోడ్డు తిప్పుబాట్లు వీడియో.
ఈ రోడ్లో
ఆ, ఈ రోడ్లో ఆవిడ పల్లి కూడా అయింది.
ఉమ్.
ఇద్దరు ముసలి ఇద్దరు పిల్లలు దాంట్లో.
ఆ.
ఇక్కడ రోడ్లు అయితే చాలా గడబడగా ఉన్నాయి.
ఉమ్.
ఇంకో మాట ఏమరా అంటే ఓట్లు కావాలని వచ్చినారు. ఓట్లు కావాలని చూసి ఇది ఇదా అదేం అట్లున్నది, ఇదేం ఇట్లా ఉన్నది, మేము చేయిస్తాము, ఇది వైఎస్ఆర్ కాలనీ కాదు, ఇంక పెట్టి మేము టీడీపీ మారు ఉండి మేము చేసుకుంటాము అని చెప్పిన వాళ్ళు అందరూ కలిసి ఓటేసాం, గెలిచినారు కూడా.
ఉమ్.
ఓటు గె- ఓటేసి గెలిపించుకున్న తర్వాత ఒకడు వచ్చి పట్టించుకోలేడు. మాకు రోడ్లు కావాలి కావాలా, దానికి ఏం చేస్తారో తెలియదు. లేదంటే రోడ్లో వచ్చి కూర్చోమంటే కూడా కూర్చుంటాం, ధర్నా చేయమంటే కూడా చేస్తాం.
ఈ రోడ్ల విషయంలో కానీ ఈ కాలువల విషయంలో కానీ ప్రజల కోసము మీ కోసము ఇరవై నాలుగు గంటల సేపు మీతో మేము ఉంటాం. దీని గురించి ప్రభుత్వానికి గట్టిగా పోరాడి మీకు జరగ జరగవలసిన న్యాయం కోసము మేము పోరాడతాము.
नाले दला को गलियां दला दे डाले तो हमें को तो कौन करती कि उनको हमें वोट डालती क्या? हमना गलियां दलाती वोट नजदीक को आना सब कराती, वो करती, ये करती, घर बोलती, फिर कौन भी फिर को देखते नहीं, उनके काम हो गए बस वहाँ से।
గుంతలు గింతలు పోవాల పడి రావాల.
సరే, మీ తరపున మేము మాట్లాడతాము, మీరు మాకు సహకరించండి.
సరే భయ్.
మీ ఏరియాకి రోడ్లు కాలువలు వచ్చేంత వరకు మేము పోరాడతాం ఖచ్చితంగా.
సరే భయ్, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తాం.
మీరు మాకు సహకరించండి. సరే, సపోర్ట్ చేయండి మాకు. ఆ? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు? పన్నెండేళ్ళు ఇంకా ఉన్నారు. పన్నెండేళ్ళ నుంచి రోడ్లు లేవు సరిగ్గా.
कितने साल से ऐसा है?
है बीस साल से ऐसा थी, हमें आपको यहाँ दस साल होता है। घर के सामने आता था पानी, हमें अब मट्टी ये डाल को यहाँ तक का बना के छोड़े हैं सब भेली में का ना कर को।
अब क्या देखते सबका फिर भी बोलते तो अलग क्या रहता है।
జై హింద్, జై భారత్. నా పేరు ఎస్ మహమ్మద్ రోషన్. నేను Social Democratic Party of India S D P I Chittoor జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పలమనేరు పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీ గంటావూర్ ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఏంటంటే గంటావూరు కాలనీ ఏర్పడి సుమారు పదహైదు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ పదహైదు సంవత్సరాల్లో గంటావూరు కాలనీకి కనీస సౌకర్యాలు లేవు.
రోడ్లు లేవు, ప్రతి కొన్ని చోట్లయితే కరెంట్ పోల్ లేవు, మరి కాలువలు లేవు. ఆ మురుగు నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్లు ఇండ్ల మధ్యలోనే వాళ్ళు వదులుకొని ఆ రోడ్ల మధ్యలో ఇండ్ల మధ్యలో వెళ్ళడం వల్ల దోమలు ఇలాంటివన్నీ చిన్నపిల్లలు కుట్టడము, పెద్ద వయసు మళ్ళిన వాళ్ళకి అనారోగ్యం పాలవ్వడము, చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళకి అనారోగ్యం అవుతుంది. ఇలాంటివన్నీ.
पंद्रह साल हुआ ये हमारा कॉलोनी बन को, आज तक रोडा नहीं, बहुत तकलीफ है आने जाने।
అందరికీ నమస్కారము. ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో గంటాఊరికి వైఎస్ఆర్ కాలనీ రావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉంటే మనము రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, డ్రైనేజ్ చాలా దారుణంగా ఉన్నాయి. సాయంకాలం అయితే ఇక్కడ స్ట్రీట్ లైట్లు సరిగ్గా పనిచేయవు. ఇప్పుడు వర్షాకాలం పడిందంటే కూడా పాములు, ఈ విషపూరితమైన జీవులు వచ్చి ఇండ్లలోకి వచ్చే ఇండ్లు ఇండ్ల కల్లా వచ్చేస్తూ ఉన్నాయి. ఇదైతే చాలా దారుణమైన పరిస్థితి. ఇక్కడ మనము చూస్తూ ఉంటే పదహైదు సంవత్సరాలు ఇంకా మూడు గవర్నమెంట్లు అయితే మారినాయి. ఇప్పుడు దాకా ఎవరు కానీ పట్టించుకో పట్టించుకోలేదు.
शाहिद रोशन के इधर।
దీనికి ఎస్డిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉండాది. మనం ప్రభుత్వానికి కూడా ఈ స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తెలియ తెలియ తెలియపరచడం జరుగుతూ ఉండదు. దయచేసి ఈ వార్డు కానివ్వండి, ఈ ఒక్క ఇది పట్టించుకొని దీనిపైన శ్రద్ధ పెట్టి శ్రద్ధతో పని చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఎస్డిపిఐ పార్టీ ఒకటి మీకు డిమాండ్ చేస్తూ ఉండాది. జై హింద్.
లేదు, కాలువ లేదు. నేను వేస్తా, నువ్వు వేస్తా అని అంటారు. ఎవరు వేసిన వాళ్ళు?
మేము వైఎస్ఆర్ నగర్లో గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మా కష్టాలని మా సుఖాలని ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాకపోతే ఇక్కడ ప్రస్తుతానికి మాకు డ్రైనేజీ కాలువలు లేదు, రోడ్లు లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలు యామారిస్తా ఉంది కానీ వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కానీ ప్రజల గురించి పట్టించుకునే నాతులు ఎవడూ లేదు.
हमें भी तकरीबन आठ साल होगा। आठ साल से हमें भी बल्ला के बाद जाको बोले, हमारे यहाँ तक वेंकट गौड़ा सबको भी बोले हमें जाको रोड की हालत ऐसा है, नाले की हालत ऐसा है, यहाँ खम्बा नहीं है, सांप सभी बल्ला के आगे को बोल को यहाँ तक के जाको मैं लिखा को भी आया मैं एक बार रूलिंग में रश टाइम में, तब भी क्या भी कौन भी कभी पकड़ा लेनी। फिर हमें सब जने जरा जरा पैसे डाल को हमें यहाँ खम्बा डला लिए। सो वो वायर भी आको नीचे तक आ गई थी, वो बल्ला के बार ये वायर आको सर्विस लाइन कट हो गई। वो एक एक बार को आको हजार हजार रुपए देखो हमें खर्चा करको डला सो कलेक्शन करके कलेक्शन दे ले करंट का कितने।
రోడ్లు లేవు, యాడ చూసినా గలీజ్ నిండిపోతున్నాయి.
నమస్కారం సార్.
ఈ కాలువలు ఇట్లున్నాయి. వచ్చిన వాళ్ళకంతా ఇక్కడ దావలేదు, పడిపోతున్నారు.
ఎన్ని సంవత్సరాలుగా ఇట్లే ఉందిగా?
మా బంధువులు ఇట్లా ఎప్పుడు ఇంకానే ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి చెప్పేది?
మేము Social Democratic Party of India S D P I ఇక్కడ ఒక గడ్డూరు సమస్యలను పరిష్కరించడానికి వచ్చాం. ఇక్కడ వాతావరణం చూసినారంటే మీరు చాలా ఘోరం. ఈ చుట్టుపక్కల గడ్డూరులో ఒక్క వీధికి కూడా రోడ్డు లేదు. సరి సరైన వీధి కరెక్ట్గా లేదు. అంబులెన్స్ రావాలంటే లోపలికి చాలా కష్టం. అంటే ఒక వాతావరణం చూస్తుంటే చాలా బాధాకరము. దానికి గవర్నమెంట్ స్పందించి ఏదైనా వీళ్ళకి సహకరించి రోడ్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేస్తే బాగుంటుందని.
జ్యోతి అక్క నకలే ఎక్సైన్.
ఈ రోడ్ల సమస్య ఇది. వర్షం పడిందంటే ఇక్కడ ఉండే వచ్చి నీళ్ళంతా నలిసి ఇక్కడ ఇంకా చీటికలు, జ్వరము, డెంగ్యూ, వేరే వేరే వ్యాధులు.
అలా నీళ్లు డ్రైనేజ్ వాటర్ ఇది.
ఇక్కడ చూసినట్లే రో రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఒక్క చోట కూడా నీళ్లు నిలియకుండా ఉండే చోటే లేదు. ఎక్కడ చూసినా నీళ్లు గుంతలు ఇలాగే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే దోమలు ఆర్ పాములు కంటికి అట్లే కనపడిస్తా ఉన్నాయి. ఇంట్లల్లో కూడా దూరి దూరిపోతా ఉన్నాయి. కొన్ని ఇండ్లల్లో అయితే కాలువ నీళ్లు ఇంటి లోపలే వస్తా ఉంది. వాన పడితే ఇంటి లోపల ఇంకా జాస్తి అవుతుంది. కొందరు డబ్బాలతో ముంచి బయటికి వేస్తా ఉన్నారు. ఇంకొందరు ఇట్లా ఈ పరిస్థితి చాలా మందికి మేము మాట్లాడినాము. ఇక్కడ లైట్ సౌకర్యం కూడా తక్కువగా ఉంది, నీళ్లు మనకు మిట్టకి ఎక్కడం లేదు అని కూడా చెప్తా ఉన్నారు.
రోడ్డా ఇది వాగా వంక అర్థం కావడం లేదా?
ఏమ్మా నమస్కారం బ్రహ్మ.
చూడండి పరిస్థితి ఇక్కడ. ఇది
కాలనీలో వచ్చి కరెంట్ లేనప్పుడు ఇంటి వచ్చినాం మేము. ఇంతవరకు రోడ్లు లేవు, కాలువలు లేవు, ఏమీ లేదు. మేము సంపాదించే దుడ్లంతా హాస్పిటల్కి, బండ్లకి, పెట్రోల్కి, ఇది దీనికి అయిపోతా ఉంది. ఏమి బండ్లు రిపేర్లకి అయిపోతా ఉన్నాయి డబ్బులు.
బండ్లు పోయి కూడా
బండ్లు పోయే ఒక రోజు పోయి వచ్చిందంటే రెండో రోజు బండ్లు రిపేర్. ఒక దినం బిడ్డలు స్కూల్ పోయేస్తే రెండో రోజు స్కూల్ ఇంటికి లీవులు, చీటీలు, దోమలు.
సిటీలో దోమలు ఈ గడే కుదిరే పానీ ఎట్లా పోతా ఉందా?
ఆ
దేవాలయం శుభ్రంగా ఉండాలా, దాని పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలా. ఇక్కడ చూడండి కాలువ నీళ్లు ఏ మాదిరిగా ఇట్లా వదిలేసినారు. దేవాలయం
ఇప్పుడు చెరువు పోతానే ఉంటుంది. పడల్లా లేయల్లా లేదు, ఒక వారం స్కూల్కి పోకనే పిల్లలు నిలిచిపోతారు.
అవునా, उसका उसका दिखाई तो नहीं है, कैसा है यहाँ क्या करता।
ये बोर क्या నమస్కారం కా.
జై హింద్, జై భారత్. నా పేరు ఎస్ మొహమ్మద్ రోషన్. నేను Social Democratic Party of India S D P I Chittoor జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు మేము పలమనేరు నియోజకవర్గంలోని గడ్డూరు కాలనీని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గడ్డూరు కాలనీలో చూస్తే ఆ, రోడ్లు సరిగా లేవు, కాలువలు సరిగా లేవు. స్థానికులు ఏం చెప్తున్నారంటే మాకు రోడ్డు సమస్య ఎక్కువగా ఉంది, కాలువలు లేవు. మనం చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్లో ఒక పెద్ద చెరువు మాదిరి ఏర్పడింది. ఆ కాలువ నీళ్లు కూడా అట్లే పోతా ఉంది. ఆ, ఇక్కడ ఉన్న స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీనికి సంబంధించి వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని వీళ్ళకి కనీస సౌకర్యాలు కల్పి కల్పించాలని Social Democratic Party of India S D P I తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. ప్రజలకు కావాల్సింది కనీస సౌకర్యాలు, ఒక మంచి రోడ్డు, ఆ, ఒక మంచి ఆ, ఆరోగ్యవంతమైన ప్రకృతి, ఆరోగ్యవంతమైన పరిసరాలు దీన్ని ప్రజలకు అందజేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
అస్సలాము వాలైకుం, అందరికీ నమస్కారములు. నేను S D P I Social Democratic Party of India general secretary. ఈరోజు మేము మున్సిపల్ ఆఫీసర్కి చేరుకున్నాము. ఇక్కడ కమిషనర్ గారితో సందర్శించాము. పలమనేరు, గడ్డూరు మరియు గంటావూరు పరిస్థితుల రోడ్లు, కాలువలు, అలా అలాగే పోల్, కరెంట్ పోల్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే మన ప్రెసిడెంట్ గారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ, తర్వాత కార్యకర్తలు అందరూ కలిసి ఈ మెమోరాండానికి సహకరించారు.
उन्होंने क्या बोले?
అది
उन्होंने क्या बोले?
అలాగే కమిషనర్ గారు ఈ సమస్యను పరిష్కారం చేయనున్నారని హామీ ఇవ్వడం జరిగింది. జై హింద్, జై భారత్.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ ముబారక్, పలమనేర్ నియోజకవర్గం ఎస్డిపిఐ పార్టీ ప్రెసిడెంట్. మనం చూస్తే ఈ వైఎస్ఆర్ కాలనీలో, గడ్డూరు కాలనీలో రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైట్లు, ఈ ప్రాబ్లమ్స్ అంతా మనము ఒక అర్జీ ద్వారా మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు ఇదంతా మేము చేస్తామనేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
అస్సలాము వాలైకుం, అందరికీ నమస్కారములు. నేను S D P I Social Democratic Party of India general secretary. ఈరోజు మేము మున్సిపల్ ఆఫీసర్కి చేరుకున్నాము. ఇక్కడ కమిషనర్ గారితో సందర్శించాము. పలమనేరు, గడ్డూరు మరియు గంటావూరు పరిస్థితుల రోడ్లు, కాలువలు, అలా అలాగే పోల్, కరెంట్ పోల్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే మన ప్రెసిడెంట్ గారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ, తర్వాత కార్యకర్తలు అందరూ కలిసి ఈ మెమోరాండానికి సహకరించారు.
उन्होंने क्या बोले?
అది
उन्होंने क्या बोले?
అలాగే కమిషనర్ గారు ఈ సమస్యను పరిష్కారం చేయనున్నారని హామీ ఇవ్వడం జరిగింది. జై హింద్, జై భారత్.